జనసేన అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకుని మదర్ ఇండియా ఇంటర్నేషనల్ సంస్థ ఆధ్వర్యంలో ట్రినిటీ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ కటారి మహారాజ్ సహకారంతో కాకినాడ బోట్ క్లబ్ సమీపంలో గల శ్రద్ధ వృద్ధుల ఆశ్రమంలో పండ్లు, వస్త్రాలు, అన్న వితరణ సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా మదర్ ఇండియా ఇంటర్నేషనల్ సంస్థ ఫౌండర్ అండ్ చైర్మన్ పిల్లి తిరుపతిరావు, కటారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని గత పదేళ్లుగా తమ కుమారుడు డాక్టర్ కటారి మహారాజు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలిపారు. ఆశ్రమం వ్యవస్థాపకులు అనంతలక్ష్మి దాతలను అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ఇంజనీర్ కటారి సోమన్న, తురగ సూర్యారావు, డాక్టర్ గుబ్బల అజయ్ కుమార్, పులగల రాజు, కటారి నూకరత్నం, కటారి సుమ, అడగల లీలా పార్వతి, రాజేష్, నమశివాయ తదితరులు పాల్గొన్నారు.
చేద్దాం చేద్దామండి.
మొత్తం అంతా కొంచెం వెనక్కి అలా నాన్నగారు అలా ఉండండి.
పోన్లేండి అయితే
ఏంటి ఒకసారి.
చాలు అది.
ఓకే అండి.
ఓకే.
ఇక్కడికి వచ్చిన పెద్దలకు మదర్ ఇండియా ఫౌండేషన్ వారా ద్వారా మేము ఇక్కడ శ్రద్ధ అనే ఆశ్రమానికి ప్రతి నెల విరాళంగా దాంతో సేవా కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ విధంగా చేస్తానని ఇక్కడికి వచ్చిన అందరికీ తెలియజేస్తున్నాను.
నేను కటారి మహారాజు గారి మదర్నండి. మా అబ్బాయి గత పది సంవత్సరాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఘనంగా జరిపిస్తున్నాడండి పేదల్లో పేదల దగ్గర. అలాగే ఈ సంవత్సరం నుంచి కూడా ఇక్కడ మొదలు పెట్టాడండి, వృద్ధులకి అన్నీ బాగా చెయ్యాలనేసి. ప్రతి సంవత్సరం కూడా అతని పుట్టినరోజు సందర్భంగా మీ మదర్ ఇండియా తరపున కూడా చేయదలుచుకున్నాడు అనమాట.
మదర్ ఇండియా ఇంటర్నేషనల్ ఇచ్చిన పిలుపు మేరకు మదర్ ఇండియా ఇంటర్నేషనల్ సభ్యులైనటువంటి డాక్టర్ కటారి మహారాజ్ గారు, వారి కుటుంబ సభ్యులు కటారి ఇంజనీర్ కటారి సోమన్న గారు, కటారి చక్రధర్ గారు, వారి కుటుంబ సభ్యులు వారంతా కూడా స్పందించి ఈ రోజున శ్రద్ధ వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు చీరలు, దుప్పట్లు, మందులు, అన్నదానం కార్యక్రమం చేపట్టడం జరిగింది.
సోమన్న కటారి
అలాగే మదర్ ఇండియా ఇంటర్నేషనల్ సభ్యులు విధిగా ప్రతి నెల ఏదో సహాయక సేవా కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాం. అంచేత ప్రతి ఒక్క సభ్యులు కూడా మరి మదర్ ఇండియా ఇంటర్నేషనల్ సభ్యులు లోకల్గా ఉన్నటువంటి వాళ్ళని మేము ఆహ్వానించాం. వారందరూ ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ విధంగా ఎన్న స్పందించి డాక్టర్ కటారి మహారాజ్ గారు, వారి కుటుంబ సభ్యులు మరి ఈ విధంగా సేవ చేయడం ముందుకు వచ్చారు.
సోమన్ని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ఇక్కడ ఈ వృద్ధులకు కూడా సేవ చేయాలని వాళ్ళకి వస్త్రదానం, అన్నదానం అవి చేయడానికి పూనుకున్నాము. ఇది మదర్ ఇండియా ఇంటర్నేషనల్లో మదర్ ఇంటర్నేషనల్ ద్వారా చేయాలని నిర్ణయించుకున్నాం కాబట్టి ప్రతి నెల ఇక్కడి నుంచి చేయడానికి ప్రారంభించాము.
వారి
ఈ సంస్థకి ఒప్పుకున్నందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ మదర్ ఇండియా వారికి, కుటుంబ సభ్యులకి, తర్వాత సభ్యులకి అందరికీ నా శుభాకాంక్షలు. నా పేరు చక్రధరరావు, మాది కొమరగిరి, యు కొత్తపల్లి మండలం. ఈ డాక్టర్ మహారాజ్ గారు అన్నవారు నా రెండో కుమారుడు. తర్వాత మేము అక్కడ వృద్ధులు కానీ లేబర్ కానీ అందరికీ కూడా రెండు ఎకరాల భూమి ఇచ్చి అక్కడ ఒక డిస్పెన్సరీ నేను కట్టి యా డెబ్బై వేల రూపాయలు ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభైలో నేను గవర్నమెంట్ వారికి కట్టి, నేను ఇంత లేబర్కి నేను ఒక పిహెచ్సి హాస్పిటల్ నా సొంతంగానే, ఇంకోళ్ళకి ఇస్తే పాడు చేస్తారు, నా సొంతంగా కట్టి ఈ ఏళ కూడా దాన్ని ముప్పై పడకల హాస్పిటల్ కూడా చేశాను. ఇది వృద్ధులు పైకి వస్తారని లేబర్ అంటే మాకు ఎంతో ఇది. మేము మాకు మా గురువు గారైన మా తిరుపతిరావు గారు కూడా మా కుటుంబ సభ్యుల్లో ఒక సభ్యులు లాంటి. అంచేత మా అబ్బాయి డాక్టర్ గారు ఇలా చేద్దాం నాన్న అని అంటే తప్పకుండా చెయ్యి, అది వృద్ధులకి చెయ్యి, మనకి పుణ్యం ఉంటుంది అలాగని చెప్పగా అతను ముందుకు వచ్చాడు, చేశారు.
సుదినం. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారి జన్మదినం. ఈ జన్మదినం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి పుట్టినరోజు ఇది. ఈ పుట్టినరోజు మన కటారి వారి ఫ్యామిలీతో చేయడం మనం చాలా అదృష్టంగా భావిస్తాం. ముఖ్యంగా మదర్ ఇండియా ఇంటర్నేషనల్ అండ్ తూర్పుగోదావరి
జిల్లా వినియోగదారుల సమితి.
జిల్లా వినియోగదారుల సమితి ఆధ్వర్యంలో ఈరోజు పిల్లి తిరుపతిరావు గారి యొక్క డైరెక్షన్లో మేమందరం కూడా ఈ కార్యక్రమంకి అటెండ్ అయ్యాం. నిజంగా ముఖ్యంగా మంచి కార్యక్రమాలు ఎప్పుడు కూడా మదర్ ఇండియా ఎప్పుడూ ప్రోత్సహిస్తుంది. అలాంటి కార్యక్రమంలో మనం భాగస్వాములు అవడం నిజంగా మేము పూర్వజన్మ సుకృతం. మనందరూ కూడా మనం ఈయన కటారి సోమరాజు గారి యొక్క అడుగుజాడలో మనం నడుస్తూ ఎందరో మహానుభావులందరికీ కూడా వందనాలు అర్పిస్తూ ఈరోజు మనకి ఈ పుట్టినరోజు కార్యక్రమం జ జరుపుతున్న ఈ వృద్ధులకు శ్రద్ధ వృద్ధులాశ్రమంలో ఈ కార్యక్రమం జరుపుతున్నందుకు వారి అందరి కుటుంబ సభ్యులందరినీ అభినందిస్తూ, మన పుట్టినరోజులు కానీ మన ఏదైనా సరే కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మనం ముఖ్యంగా ఇలాంటి పేదలకి మనం ఓ పూట భోజనం పెడితే నిజంగా వాళ్ళకి వస్త్రదానం చేస్తే దానంత పుణ్యం ఇంకోటి ఉండదు.
కథలో ఉండేయండి. ఇంకా ఒకసారి ఇళ్ళల్లో తిప్పండి.
మనం తిని తాగేసి మనం హోటల్స్లో డ్యాన్సులు చేసి కేకులు కట్ చేయడం అది కాదు. ఇప్పుడు ఇప్పుడు ఈ మదర్ ఇండియా పూర్తితో మనందరం కూడా దీన్ని మనం ముందుకు తీసుకెళ్తామని ఆశిస్తూ, నా పేరు Suryarao, Turaga Suryarao, retired post master, Kakinada.